వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు discount.
Suman T V presents Mom's కిచెన్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము నవరాత్రుల సందర్భంగా అమ్మవారివి రోజుకొక నైవేద్యం చొప్పున చూపిస్తూ వస్తున్నాం. మరి ఈ రోజు ఏం నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నారు?
కదంబం చేద్దాం.
అలాగేనండి.
కదంబం అంటే సింపుల్గా పులుసు అన్నం, బిసిబేళ్ళ బాత్ అంటారు. కొంచెం ప్రాసెస్లో తేడా ఉంటుంది, దానికి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. కానీ మనం పులుసు అన్నం చేస్తాం. అయితే అన్నము పులుసు విడివిడిగా కాకుండా పులుసు అన్నం కలిపి వండేసి కుక్కర్లో చేసేసుకునేటట్టుగా ఎలా చేస్తామో చూద్దాం.
అలాగేనండి.
ఓకే, ముందు స్టవ్ వెలిగించుకుందాం. నీ పక్కనున్న పెద్ద కుక్కర్ని పెట్టేసేయి దీని మీద. ఓకే, పక్కన మన నీళ్లు ఉన్నాయి చూడు, కాసిన నీళ్ళు పోయి ఇందులో ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్ అనుకో. సరే, కదంబం అంటే మనం ఏం చేస్తామంటే రకరకాల కూరగాయల ముక్కలు వేస్తాం ఇందులో.
అవునండి.
నీ పక్క కూర ముక్కలు ఉన్నాయి చూడు, మనం ఏ ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. కొంచెం బెండకాయల, పొట్లకాయ అలాంటివి వేయము, కానీ వంకాయలు, తర్వాత కాసిన కాసిన కూడా వేసుకోవచ్చు. సొరకాయ, తర్వాత గుమ్మడికాయ, తర్వాత ఏమో ముల్లంగి, క్యారెట్, తర్వాత ఇగో ములక్కాడలు, బంగాళదుంపలు వేస్తున్నాం. కానీ మనం చామదుంపలు, తర్వాత ఏమో జీలకర్ర దుంపలు వేస్తే చాలా బాగుంటుంది. ఈవేళ మనకు అవి దొరకలేదు కాబట్టి అవి వేయట్లేదు. చామదుంపలు వేస్తే ఎక్సలెంట్ టేస్ట్ చాలా.
అవునండి.
ఇదిగో ఆలూలు వేసేస్తున్నాము, అరటికాయ, ఇంకా రకాలు మీ వైపు ఏవి అలవాటు ఉంటే అవి వేసుకోవచ్చు.
అరటికాయ. అలాగే.
ఇవి పులుసులోకి. సో ఇప్పుడు కొంచెం కుక్కర్ పెంచుతాం కదా, దీనికి ఏం చేద్దామంటే మనం ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు కందిపప్పు ముందే కొంచెం కడిగి పెట్టుకుంటే పప్పు బియ్యం నాని ఉంటాయి కదా, తొందరగా ఉడికేస్తాయి. ఇది ఎట్లా అర గ్లాస్ కందిపప్పు పడుతుంది.
అర గ్లాసు కందిపప్పు పడుతుందా రమ్మగారు?
పప్పు ఎక్కువ వేసిన కొందికి రుచిగా ఉంటుంది. దీనికి ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా నీళ్ళు ఊరికే ఒక హాఫ్ గ్లాస్ శాస్త్రాన్ని పోసాం కదా, చింతపండు ఆ మాత్రం చింతపండు పడుతుంది. మనం చేసే ఈ గ్లాసు గ్లాసున్నర మొత్తం విషయానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అనుకోండి, అంత నిమ్మకాయ అయితే ఒక ఒకటికి మూడు నీళ్లు పోసుకోవాలి, నాలుగున్నర దాకా నీళ్ళు. ఇది చింతపండు రసమే మొత్తం. ఇక మొత్తం రసం వేసేస్తున్నాను చూడండి. ఇందులో చిక్కటి చింతపండు రసం అడుగున గసి లేకుండా చూసుకుని వేసేసుకోవాలి. వేసుకున్నాక దీనికి ఏం చేస్తాము, అది కొంచెం కడపళ్ళాడుతుండగా, ఇంకా మనం గబగబా చేసేస్తున్నాం కాబట్టి కలపళ్ళాడడం లేదు.
అవునా?
నేనేం చేస్తానంటే ఇది స్టవ్ మీద పెట్టి ఒక్కో కూర ఒక్కో కూర యాడ్ చేస్తాను. మెల్లిగా అది ఉడుకుతుంటుంది, మిగిలిన పదార్థాలు వేసుకుంటాం.
ఈలోపు
మనం రెడీగా పెట్టుకున్నాం కాబట్టి వేసేస్తున్నాం. ఇక బియ్యము పప్పు, కడిగిన బియ్యము పప్పు వేసేస్తాం ఇందులో. నీళ్ళు ఓడ్చేసి పెట్టుకుంటే రెండుసార్లు కడిగి పెట్టుకుంటే బాగుంటుంది.
ఓకే, దీంట్లో ప్రత్యేకంగా మనం వేయవలసిన పదార్థాలు ఏంటంటే కరివేపాకు కాస్త కడిగి పెట్టుకోవటం, కొంచెం కరివేపాకు వేసేసుకోవటం. ఆ తర్వాత సాంబార్ పొడి వేసుకుంటాం. ఇందులో సాంబార్ పొడి అంటే మామూలుగా మనం ఎలా చేసుకోవాలి దీన్ని మనం ఇప్పుడు చూపించట్లేదు, కానీ జనరల్గా ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఈ మూడు, ఆ మూడింటితో పాటు కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, మూడు పప్పులు, తర్వాత కాసిన బియ్యం. మన అలవాటు ప్రకారం దాల్చిన చెక్క ఒక ఇంత ముక్క వేస్తే దాల్చిన వాసన వస్తుంది.
ఆ ఫ్లేవర్ వస్తుంది.
అన్ని ఎండుమిర్చి వేసి వేయించిన సాంబార్ పొడి. ఇది ఒక స్పూన్ ఇవ్వు, ఉప్పు స్పూన్ ఇచ్చు, ఒక మూడు స్పూన్లు కనీసం వేసేసుకోవచ్చు.
రమగారు, ఇది ఎక్కడండి సాంబార్ పొడి? భారతమ్మ రుచులు సాంబార్ పొడినా?
అవునమ్మా, మనకి భారతం రుచులు చాలా చేసాం కదా మనం, బాగుంది.
అవునవును.
అంటే మనం ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంటుంది. మనం ఇంట్లో చేసుకోదలిస్తే కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది దీంట్లో, ఎందుకంటే మనం పప్పు అన్నీ వేసాం కదా, పసుపు వేసేసాం కదా, ఉడుకు పట్టేస్తుంది.
అవును.
ఉప్పు వేసేద్దాం జయ, ఉప్పు ఇవ్వు, దాని మీద పెట్టు. మన రుచికి తగినంత మన అలవాటును బట్టి చూసుకుని వేసుకోవాలి అంతే.
మనం పెట్టుకున్న అన్నము వాటిని బట్టి కదా రమగారు, లెక్క ప్రకారం బియ్యం బట్టి.
మామూలుగా అన్ అన్నాన్ని బట్టి దాన్ని బట్టి మీకు అలవాటు ఉంటే కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. సాంబార్ పొడి, ధనియాలు అది సాధారణంగా చేసుకోదలిస్తే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తర్వాత ఏమో మూడు రకాల పప్పులు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, దాంతోపాటు మనం ఎండుమిర్చి, తర్వాత ఏమో ఓ ఇన్ని బియ్యము. అలవాటు నచ్చితే కనుక దాల్చిన చెక్క కనుక వేసుకుంటే చిన్న ముక్క, వాసన బాగుంటుంది, అరోమాటిక్గా ఉంటుంది, మంచి గుమగుమలాడుతూ ఉంటుంది.
అవునవును.
ఒకసారి గరిటె పెట్టి కదుపు దీన్ని
మీరు ముందుగానే చేసి ఉంచుకుంటారా రమ్మగారు?
చేసి ఉంచుకుంటాను జయ. ఈసారి భారతమ్మ గారి రుచులది ఒక రెండు ప్యాకెట్లు అవి నా దగ్గర కూడా ఉన్నాయి.
ఆ! ఓకే.
బాగుంది, నేను ఇంచుమించు ఇంట్లో చేసినట్టుగానే ఉంది.
ఆ! నేను కూడా ఇంట్లోకి అవునవును. అంటే టైము సరిపోవట్లేదు. ప్లస్ అవి టేస్టీగా కూడా ఉండటం వల్ల ప్యాకెట్లు తెచ్చుకొని ఉంచుకోవటం, ఇట్లా అవసరార్థం సాంబార్‌లో గాని, వాటిలో గాని వాడుకుంటున్నా. హ్మ్.
మనం సాంబార్ పొడి వేసాం, చురుగ్గానే ఉంటుంది కాబట్టి పెద్దగా ఇంకా మనం ప్రయత్నం చేసి దీంట్లో కారం పచ్చిమిర్చి వేయట్లేదు.
అవునండి.
ఇలా తయారైపోయింది. ఇంత మొదలు పెట్టేసాం కదా, ఇంత వేసేసాం మొత్తము.
హ్మ్. హ్మ్.
మూత పెట్టేసి దీన్ని ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చేస్తే తర్వాత మిగిలిన సంగతి చూద్దాం.
అంతే.
దీనికి ఇంకా మనం చేసే ప్రయత్నం ఏమీ లేదు. ఇది పెద్ద కుక్కర్ ఎందుకు పెట్టామంటే మనం మరీ బుజ్జి కుక్కర్ అని పెట్టుకున్నాము.
అంతే. ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదండీ! అంతా ఉడకాలి కదా!
అంతా ఉడకాలి, సాఫ్ట్గా మృదువుగా అవ్వడం కోసము ఈ ప్రయత్నం అనమాట.
అవును.
పెద్ద కుక్కర్ పెట్టుకునేది దానికోసం.
ఓకే. హైలోనే పెట్టారా?
హైలోనే ఉంది. దీన్ని దిగాక దీంట్లో కొంచెం తాలింపు వేసుకుంటే ఈ పదార్థం తయారైపోతుంది.
హ్మ్. అలానేనండి.
మామూలుగా విడిగా గిన్నెడు పులుసు చేసుకోవటము, విడిగా అన్నం వండుకోవటము, ఈ పులుసు అన్నము ఆ పులుసు అన్నము అన్నీ కలుపుకుని పైన తాలింపు వేసుకోవడం ఒక పద్ధతి.
హ్మ్. దాంట్లో కలుపుకోవడం.
ఇలా అయితే మీరు చిన్న గ్లాసు రైస్ చేసినా కూడా ఓ ఇంత కుక్కర్ నిండా వచ్చేస్తుంది. ఇన్ని రకాల ముక్కలు వేస్తాం కదా, మొత్తం అన్నీ కలిసి చక్కగా ఉడికి ఇది జస్ట్ ఏర్పాట్లు ఏంటంటే మనం అన్ని కూర ముక్కలు తరిగి పెట్టుకోవటము, తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకోవటం, ఏర్పాటు చేస్తే పదే నిమిషాలు నైవేద్యం పెట్టేసుకోవచ్చు.
చాలా సులువుగా అయిపోతుంది. తొందరగా అయిపోతుంది. పెట్టుకుంటే అలాగే రమ్మగారు. ఎన్ని విజిల్స్ రానిస్తారు?
మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఓకే.
కుక్కర్ విజిల్ వచ్చేసాక మనం చిన్న తాలింపు వేసుకుని చాలా అది మూత వచ్చాక అందులో వేసేసుకోవటమే. వేసుకున్నాక మొత్తం కలిపేసుకుని కొత్తిమీర కొంచెం పైన వేసుకుంటే కదంబన్ రెడీ.
అంతే. ఉండగానే మూడు విజిల్స్ అయిపోయినాయి.
ఇది ఇది బాగా గుమగుమలాటంతో నువ్వు విజిల్ కోసం తొందరపడుతున్నావు జయ. ఇప్పుడే మూడోది వచ్చింది, ఆపేసేద్దాం.
ఓకే,
ఇది చల్లారాక తిరగమాత పెట్టుకుంటాం మనం, పోపు లేదా తాలింపు ఏదైనా సరే. మూడు విజిల్స్ వచ్చేసినాయి, కుక్కర్ చల్లగా అయిపోయింది, విజిల్ కూడా ఊడొచ్చేసింది.
అయిపోయింది రమ్మగారు.
ఇప్పుడు దీని ఫేస్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఇది పక్కన పెట్టు, వేడి.
పర్వాలేదు.
ఇదిగో
బాబా చక్కగా వచ్చేసింది రమ్మగారు.
బ్యూటిఫుల్గా ఉంది కదా. మనం దీనికి ఆ ఒకటికి మూడు నీళ్ళు పోస్తే ఇలా వస్తుంది. ఇంకా కొంచెం పలచగా చేసుకోవాలంటే ఇంకొక హాఫ్ గ్లాసు, మనం ఎలాగో మూడు కంటే ఒక హాఫ్ గ్లాసు ఎక్కువే పోస్తాం.
ఇంకొంచెం ఎక్కువే పోసాం. అవునండి,
ఇందులో టమాటాలు వేయచ్చా వేయకూడదా, ఇంకా ఏమైనా వేయచ్చా అంటే ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు.
మన ఇష్టం.
ఇది తీసేసాం కదా, ఒక చిన్న తాలింపు వేద్దాము.
అలాగేనండి.
ఈ చిన్న తాలింపు అంటే నెయ్యి కొంచెం ధారాళంగానే వేసుకుని కొంచెం పప్పులు వేసుకుని తర్వాత ఏమో కాస్త జీడిపప్పు, కొత్తిమీర.
అంతే. మీ ఫేవరెట్ ఇంగువ చెప్పలేదు మీరు.
<laughs> నేను వేసేస్తాను ఇప్పుడు చెప్పకపోయినా కూడా. శనగపప్పు వేస్తారు కానీ నేను కొంచెం శనగపప్పు కనిపిస్తే నచ్చదు నాకు, వెయ్యను నేను. <laughs> రెండు మెంతి గింజలు వేసుకోవచ్చు. మనం ఈ అమ్మవారి నైవేద్యాల్లో కొంచెం మెంతులు తక్కువే వాడుకుంటున్నాం కదా.
అవును,
సో నెయ్యి కాగిపోయింది. ఇది ఇది పెద్ద స్టవ్ కదా, తొందరగా వచ్చేస్తుంది.
వేసేయండి. అవును, అన్నీ మీ వైపే ఉన్నాయి చూడు.
మినపప్పు, ఓకే, కాసిని ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర వేసాక నీ పక్కన ఎండుమిర్చి ఉంది తీస్తావా?
జీలకర్ర వేసేనా?
వెయ్యి. స్పూన్ తీసుకో, కొంచెం ఇంగు వేద్దాం. ఇది పులుసు కదా, పులుసుకి తప్పకుండా ఇంగు వేసుకుంటేనే బాగుంటుంది.
అవునవును,
ఓకే, ఇంగు వేసేసాం. ఇప్పుడు జీడిపప్పులు వేసేద్దాం. ఇంకా కాసిన జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. దీంట్లో నూనె తిరగమాత పెట్టకుండా మనం నేతితోటే తాలింపు పెడితేనే వాసన చాలా బాగుంటుంది.
రుచిగా ఉంటుంది.
అండ్ రెండోది ఏంటంటే కదంబానికి ధారాళంగా నెయ్యి వేసి వడ్డిస్తే ఎక్కువ రుచిగా ఉంటుంది. అంటే పులుసు కదా, దానికి నెయ్యి కాంబినేషన్ మంచి కాంబినేషన్.
అవునవును,
మనం అమ్మవారికి పెట్టేటప్పుడైతే కొంచెం పైన నెయ్యి ఎలాగో వేస్తాం కదా, అలా వేసేసుకోవచ్చు. ఇదిగో వేగిపోయింది, వేసేనా?
వేసేయండి.
స్టవ్ ఆపేసేద్దాం. దాన్ని ఒకసారి కాదు కొంచెం ఫ్రెష్ కొత్తిమీర తుంపి వేసుకుందాం అందులో. ఉండు, ఇది వేసాక కదుపుతుగా, ఇది వేసాక సన్నగా అందంగా కూడా కట్ చేసుకోవచ్చు.
అలాగే రమ్మగారు.
కాకపోతే పెద్ద సౌందర్యానికి పెద్ద ప్రాధాన్యం ప్రాధాన్యం ఇవ్వకపోతే కనుక చేత్తో నలిపిన కొత్తిమీర ఎక్కువ వాసన వస్తుందని ఒక ఫీలింగ్. ఒకసారి కదిపేసి చాలు
ఒక బౌల్లో పెట్టుకుందాం రమ్మగారు.
పెట్టుకుందాం. పెట్టుకొని మన కదంబం ఎంత అందంగా కనపడుతుందో చూపిద్దాం. అప్పుడు మనకి ఇది ఎలాంటి కలర్లో ఉంది, ఏ రంగులో వచ్చింది అనేది కనపడుతుంది కదా.
మీ దగ్గరికి పెట్టిన
ఎంత స్మూత్గా ఉంది, బాగుంది కదా, చూడ్డానికి బాగుంది చూడు.
చాలా బాగా అండి.
చిలకడ దుంపలు చామ దుంపలు వేసుకుంటే చాలా అందంగా వస్తుంది, చాలా ఎక్కువ రుచిగా ఉంటుంది. కదంబం రెడీ. అమ్మవారికి శాకంబరి అవతారం వేస్తారు. అంటే అన్ని రకాల కూరగాయలు సృష్టించిన తల్లి.
అవునండి,
అలా ఎన్ని కూరలు కుదిరితే అన్ని కూరలు వేసుకుని ఈ శాకాన్నాన్ని లేదా ఈ కదంబ సాదాన్ని అమ్మవారికి నివేదన చేయటమే. కొంచెం నెయ్యి ధారాళంగా వేసి నివేదన చేసి ప్రసాదం పంచుకోవటమే,
తల్లి కాపాడమ్మని మనస్ఫూర్తిగా వేడుకోవటమే.
దండం పెట్టుకోవటమే.
రమగారు, మరి ఈ వంటల కార్యక్రమం ఇన్ని రోజులు మనం మామ్ ఛానల్లో వేసుకుంటూ వచ్చాం కదండి. దీనికి సంబంధించి ఒక సపరేట్ ఛానల్ని క్రియేట్ చేయబోతున్నాం, అదే మామ్స్ కిచెన్. ప్రేక్షకులందరూ కూడా తప్పకుండా మా సుమన్ టీవీ మామ్ని ఎలా ఎంకరేజ్ చేశారో మామ్స్ కిచెన్ని కూడా అలాగే ఎంకరేజ్ చేస్తారని మేము భావిస్తున్నాం. రోజుకొక వంటకం మీ అందరికీ నేను రమగారు చేసి చూపిస్తాం. మీ వైపు నుంచి వచ్చే ఆలోచనలు కానీ సలహాలు కానీ కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియచేయండి. అలానే Suman T V presents Mom's Kitchen కూడా ఎంకరేజ్ చేయండి. Thank you. Thank you రమగారు.
Thank you Jaya.
So moms కిచెన్లో వంటలన్నీ చేయడానికి రెడీగా ఉండండి రమగారు మీరు కూడా.
అలాగే, Thank you Jaya.
thank you అండి.